ఈరోజు షుగర్ తగ్గడానికి ఆకుల కషాయాలు ఏం పనిచేస్తాయో చూద్దాం. అవి మెంతి ఆకు కషాయం, మునగాకు కషాయం, నేరేడాకు కషాయం, పుదీనా ఆకు కషాయం, సోయా ఆకుకూర కషాయం. ఈ 5 రకాల ఆకుల కషాయాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క ఆకు. మెంతి ఆకు కషాయం ఒక వారం, మునగాకు కషాయం ఒక వారం, నేరేడాకు కషాయం ఒక వారం, పుదీనా ఆకు కషాయం ఒక వారం, సోయా ఆకుకూర కషాయం ఒక వారం. ఇవి ఇందులో మీకు దొరికినవి వాడచ్చు. ఏదైనా ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. ఒక గుప్పెడు ఆకులు తీసుకొని వాటిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి కషాయం కింద కాచుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి స్టవ్ మీద ఒక గ్లాసు నీళ్ళల్లో గుప్పెడు ఆకులు వేసి వాటిని మరిగించుకొని వడకట్టేసుకొని ఆ నీళ్లు తాగుతుంటే చాలు. ఇవే 5 రకాల కషాయాలు. ఇందులో మీకు దొరికిన ఆకులు వాడుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంకా చాలా రకాల పదార్థాలు వాడుతున్నాం కాబట్టి ఇవి 5 ఖచ్చితంగా వాడేయాలని ఏం లేదు. కాకపోతే ఒక్కొక్క వారం ఒక్కొక్క ఆకులు, ఒక వారం అవగానే ఆకులు ఆపేసి వేరే రకం మారుస్తూ ఉండాలి. అలా చేసినా కూడా షుగరు కంట్రోల్లో ఉంటుంది. ఈరోజు ఇవి చెప్పాను కదా, ఇవి కూడా మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. మనం చెప్పుకునే పదార్థాలన్నీ కూడా షుగర్ తగ్గించడానికి పనిచేస్తాయి. ఎందుకంటే ఇన్సులిన్ దాకా వెళ్ళిపోకుండా మనం అలా మందుల మీద ఆధారపడ్డాం అనుకోండి, అవి వాడుతూ ఉంటే కొంతకాలం అయ్యేసరికి ఆ మందులు ఇంకా ఇంకా డోసులు పెంచడం, తర్వాత మనం ఎప్పుడో పెళ్ళిళ్ళకి అప్పుడు వెళ్ళినప్పుడు తెలియకుండానే స్వీట్ పదార్థాలు అవి తిన్నప్పుడు ఇంకా పెరిగిపోయి దానివల్ల కాళ్ళ మీద మచ్చలు, పుళ్ళు అవి వచ్చి కొంతమంది కాళ్ళు తీసేయడం కూడా జరిగింది షుగర్ వల్ల. అటువంటి అక్కడ దాకా వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఈ పదార్థాలన్నీ ఇంకా మనం లైఫ్ లాంగ్ వీటిని, ఇవి మనం తినే పదార్థాలు అని చెప్పి వీటిని మన ఆహారంలో ఒక భాగంగా చేసేసుకోవాలంతే. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వీటిల్లో మనకి వీలైనవి పట్టుకెళ్ళగలగను పట్టుకెళ్ళిపోవడం, లేదంటే అక్కడ దొరికేవి అక్కడ కొనుక్కొని వాటితోటి ఆ కషాయాలు కానీ ఆ పొడులు కానీ ఆ గింజలు కానీ అవి నానబెట్టుకోవడం, అవి తినడం.
ఆ విధంగా చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మన షుగర్ మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇంకా ఇంకా తగ్గుతుంది తప్పితే ఏమి పెరగదు. అందుకని ధైర్యంగా చేసుకోండి, ఏం పర్వాలేదు. షుగర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ కల్తీలు ఉంటున్నాయి కదా, దానివల్ల మనకి షుగరు వచ్చేస్తుంది అందరికీ కూడాను. దాన్ని మళ్ళీ ఆ చెడ్డ పదార్థాలన్నింటినీ బయటికి పంపించి మన శరీరం లోపల ఉండే ఆర్గాన్స్ అన్నీ సరిగా పనిచేయాలి అంటే వాటిని పని చేయించే పదార్థాలు ఇవన్నీను. షుగరు రావడానికి ఏ శరీరంలో ఏ భాగం అయితే పాడైపోయిందో దాన్ని బాగు చేసే పదార్థాలు ఇవి. అందుకని ఇవి తినడం మూలంగా మళ్ళీ ఆ ఆర్గాన్స్ సరిగ్గా పనిచేస్తాయి, న్యాచురల్గా మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని అయ్యో ఇన్ని పదార్థాలు వాడాలా అనుకోకండి, మీకు ఏవి వీలైతే వాటిల్నే వాడుకోండి. ఇంట్లో మిషన్ పెట్టుకొని దాని మీద టెస్ట్ చేసుకుంటూ వాడుకుంటే మీకు ఎంత తగ్గింది అనేది మీకు తెలుస్తూ ఉంటుంది కాబట్టి అప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేకపోతే ఇప్పుడు షుగర్ తగ్గిపోయింది అనుకోండి, తగ్గిపోతే మళ్ళీ నీరసం వచ్చేసిందంటే మళ్ళీ అయ్యో దేనివల్ల వచ్చేసిందో అనుకుంటారు. ఇవన్నీ కూడా ఆహార పదార్థాలే కదా, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. అందుకని ఇంకా మన శరీర ఆరోగ్యం బాగుపడుతుంది తప్పితే దీనివల్ల చెడిపోయేది ఏం లేదు. మెంతి ఆకు కానీ, మునగాకు కానీ, పుదీనా కానీ, సోయా ఆకు కానీ, నేరేడాకంటే నేరేడు చెట్టు ఉన్న వాళ్ళు ఒక్కళ్ళకే కుదురుతుంది. కానీ మిగిలినవన్నీ మామూలుగా బజార్లో దొరికేవే కదా. మనకి మెంతికూర రోజు దొరుకుతుంది. మునగాకు ఎవరి దగ్గరైనా దొడ్లో చెట్టు ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. సోయా ఆకు కూడాను కొన్ని కొన్ని చోట్ల సోయా ఆకు కూడా అమ్ముతారు. పుదీనా మనకి రోజు వీధిలోకి తీసుకొచ్చి అమ్ముతారు. అందుకని మనకి దొరికే పదార్థాలు ఉన్నాయి కాబట్టి దొరికే ఆకుకూరని ఒక్కొక్క వారం ఒక్కొక్కటి మార్చి కషాయం కింద చేసుకుని తాగితే దానివల్ల మంచి జరుగుతుంది, మనకి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ రోజుకి ఇవి కూడా మీ ఆహారంలో చేర్చుకోండి. ఈ పదార్థాలు కూడాను ఒక చోట రాసుకోండి. ఈ పదార్థాలని చెప్పే పదార్థాలన్నీ ఒక చోట రాసుకుని వీటిని మీ జీవితంలో భాగం చేసుకోండి. ఇవి మనం తినే పదార్థాలు అని చెప్పి లైఫ్ లాంగ్ వీటిని కూడా మన ఆహారంలో చేర్చుకోవాలి. చేర్చుకుంటే మనకి షుగర్ మన కంట్రోల్లోనే ఉంటుంది. మనం దాని కంట్రోల్లోకి వెళ్ళిపోకుండా మన కంట్రోల్లో షుగర్ ఉంటుంది.